Telangana Diploma in Elementary Education or Telangana D W CET twenty twenty five admission process సంబంధించి ఎగ్జామ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి సార్ అంటూ సో మెనీ ఆస్పిరెంట్స్ అయితే క్వైరీ చేస్తున్నారు. ఈ వీడియోలో సో మీరు ఎగ్జామ్ రాసిన తర్వాత కాలేజ్లో జాయిన్ అయ్యే వరకు ప్రాసెస్ ఏదైతే ఉంటుందో ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ గురించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేయడానికి అయితే మేము ప్రయత్నిస్తాము. అండ్ మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేసినట్టయితే ఎస్పెషల్లీ సో ఆన్సర్ కీ అనేది ఎప్పుడు రిలీజ్ చేస్తారు అండ్ ఆబ్జెక్షన్ ఆన్ కీ అంటే ఏంటి, సో మనకి ఎన్ని మార్క్స్ వచ్చింది అనేది ఏ విధంగా తెలుసుకోవాలి అనే టాపిక్ గురించి డిస్కషన్ చేద్దాం. సెకండ్ వన్ వచ్చేసి రిజల్ట్ అనేది ఎప్పుడు ఇస్తారు, రిజల్ట్లో Qualified Marks ఎన్ని ఉంటాయి, సో ఏ కేటగిరీ వారికి ఎన్ని మార్క్స్ వస్తే క్వాలిఫైడ్ అయినట్టుగా మనం తెలుసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ అదేవిధంగా సో రిక్వైర్డ్ Certificates అనేవి సో మనము నెక్స్ట్ క్వాలిఫైడ్ అయిన తర్వాత కౌన్సిలింగ్ అనేది కండక్ట్ చేస్తారు. కౌన్సిలింగ్ కోసం ఏ డాక్యుమెంట్స్ కావాలి, అవి ఏ విధంగా కలెక్ట్ చేసుకోవాలనే టాపిక్ గురించి. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి వెబ్ ఆప్షన్స్ అనేది ఎలా పెట్టుకుంటాము, వెబ్ ఆప్షన్స్ అంటే ఏంటి అనే టాపిక్ గురించి. అండ్ సీట్ అలాట్మెంట్ అంటే ఏంటి, సో దాని ద్వారా మనకి ఏం తెలుస్తుంది అనే టాపిక్ గురించి. అండ్ జాయినింగ్ ఎట్ కాలేజ్ ఆ ప్రాసెస్ అనేది ఎలా ఉంటుంది, కాలేజ్లో జాయిన్ అయ్యేటప్పుడు ఏ డాక్యుమెంట్స్ కావాల్సి ఉంటుంది అనే ఇన్ఫర్మేషన్ గురించి. ఒకవేళ మనకు డీడబ్ల్యూ సెట్లో సీట్ రాకపోతే మేనేజ్మెంట్ సీట్ అనేది ఉంటుందా, అది ఏ విధంగా ఉంటుంది అనే టాపిక్ గురించి డీటెయిల్గా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. Welcome to the Masters Education. నేను మీ సత్య. ప్రజెంట్ వచ్చేసి ఈ సెవెన్ టాపిక్స్ గురించి మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం వన్ బై వన్. సెవెన్ టాపిక్లో ఫస్ట్ టాపిక్ వచ్చేసి ఆన్సర్ కీ ఎప్పుడు రిలీజ్ చేస్తారు, ఆబ్జెక్షన్ కీ అంటే ఏంటి, దానివల్ల మనకి బెనిఫిట్స్ ఏంటి అనేది సో మెనీ ఆస్పిరెంట్స్ క్వైరీ చేస్తున్నారు. సో ఆన్సర్ కీ అనేది యాజ్ పర్ స్కెడ్యూల్ ప్రకారం మనకు twenty eighth May twenty twenty five evening వరకు అయితే రిలీజ్ చేశారు. If technical issues ఏమన్నా ఉన్నట్టయితే కొంచెం డిలే అవ్వడానికి అయితే అవకాశం ఉంటుంది. అండ్ వన్స్ మనకు ఆన్సర్ కీ అనేది రిలీజ్ చేస్తే క్యాండిడేట్ యొక్క రెస్పాన్స్ షీట్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. అంటే మీరు ఎగ్జామ్ రాస్తున్నప్పుడు ఏ ఆప్షన్స్ అయితే పెట్టడం జరిగిందో ఆప్షన్స్తో కూడిన రెస్పాన్స్ షీట్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ దాని ద్వారా మీకు ఎగ్జామ్లో ఎన్ని మార్క్స్ వచ్చాయనేది తెలుస్తుంది. అండ్ అదేవిధంగా కీలో ఏదైనా మిస్టేక్స్ ఉన్నట్టయితే ఆ క్వశ్చన్స్ని మనం ఐడెంటిఫై చేసి వాటికి ఆబ్జెక్షన్ చెప్పడానికి కూడా ఛాన్స్ అయితే ఉంటుంది. సో మీ రెస్పాన్స్ షీట్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, కీలో తప్పులు ఉంటే ఆబ్జెక్షన్స్ ఎలా చెప్పాలనేది మనం నెక్స్ట్ వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. అండ్ వన్స్ మనకు రెస్పాన్స్ షీట్ రిలీజ్ చేసినట్టయితే సో దాంట్లో మనకు మార్క్స్ ఎన్ని వచ్చాయి అనేది తెలుస్తుంది కాబట్టి దాన్ని బట్టి మనం క్వాలిఫైడా కాదా అని ఒక క్లారిటీ తెచ్చుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. అండ్ నార్మల్గా మనం క్వాలిఫైడా కాదా అనేది ఎప్పుడు తెలుస్తుంది అంటే ఫైనల్ రిజల్ట్ డిక్లేర్ చేసిన తర్వాత తెలుస్తుంది. కీలో సమ్ చేంజెస్ ఉంటాయి కాబట్టి కొన్నిసార్లు మార్క్స్ తగ్గొచ్చు, పెరగొచ్చు. బట్ ఇక్కడ కేటగిరీ వైజ్గా సో Qualified Marks ఎన్ని ఎన్ని మార్క్స్ వస్తే రిజల్ట్ వస్తుంది అని మీరు క్వైరీ చేసినట్టయితే సో ఓసీబీసీ కేటగిరీకి సంబంధించిన స్టూడెంట్స్ అయితే థర్టీ ఫైవ్ మార్క్స్ అయితే రావాల్సి ఉంటుంది అవుట్ ఆఫ్ హండ్రెడ్కి వచ్చేసి. ఎస్సీ ఎస్టీ కేటగిరీ స్టూడెంట్స్ అయితే ఎవరు ఉంటారో వారికి ఎటువంటి మినిమం Qualified Marks అయితే ఉండదు, జస్ట్ మీరు ఎగ్జామ్ రాస్తే క్వాలిఫైడ్ అవుతారు. సో ఈ విధంగా ఎగ్జామ్ రాసి మోర్ దెన్ థర్టీ ఫైవ్ వచ్చిన వాళ్ళు కానీ and S C S T category students కానీ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది.
క్లారిటీ వచ్చిందనుకుంటాను. ఎవరైతే క్వాలిఫైడ్ క్యాండిడేట్స్ ఉంటారో, లైక్ ఎస్సీ ఎస్టీ అయితేనేమో ఎగ్జామ్ రాస్తే క్వాలిఫైడ్ అన్నట్టుగా కన్సిడర్ చేస్తారు. అండ్ మీరు ఓసీ కానీ బీసీ క్యాండిడేట్ స్టూడెంట్స్ అయినట్టయితే థర్టీ ఫైవ్ మార్క్స్ కానీ అండ్ థర్టీ ఫైవ్కి ఎక్కువ మార్క్స్ కానీ వచ్చినట్టయితే మీరు క్వాలిఫైడ్ కింద కన్సిడర్ అవుతారు. అండ్ ఈ విధంగా క్వాలిఫైడ్ అయిన క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో నెక్స్ట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇది మనకు చాలా ఇంపార్టెంట్ థింగ్. సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళేవారు వారితో పాటు ఏ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలి అని మీరు క్వైరీ చేసినట్టయితే ఇక్కడ లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మెన్షన్ చేసిన ఈచ్ అండ్ ఎవ్రీ డాక్యుమెంట్ మీకు అప్లికేబిలిటీని బట్టి మీరు కలెక్ట్ చేసుకోవాలి. అండ్ ఫస్ట్ వచ్చేసి మీ యొక్క ర్యాంక్ కార్డ్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. అది అఫీషియల్ వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేస్తాము. అదే విధంగా డౌన్లోడ్ చేయాలని మేము ప్రీవియస్లో ఆల్రెడీ డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. సో ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాము. అండ్ ఈ సెషన్కి సంబంధించి కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్ వీడియో కూడా మేము చేస్తాము. అప్డేట్ కోసం వెయిట్ చేయండి. అండ్ మీ యొక్క హాల్ టికెట్ కావాల్సి ఉంటుంది, మీ యొక్క అప్లికేషన్ ఫామ్ కావాల్సి ఉంటుంది. So rank card, hall ticket, application form అనేది డీడబ్ల్యూసెట్ ఎంట్రన్స్ టెస్ట్ రాసినట్టుగా మనం ప్రూవ్ చేసుకోవడానికి ఇవి కావాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క ఎస్ఎస్సి మెమో, ఇంటర్మీడియట్ మెమో కావాల్సి ఉంటుంది. సో ఇవి ఒరిజినల్ సర్టిఫికేట్సే కావాల్సి ఉంటుంది. అండ్ బోనోఫైడ్ అయితే కావాలి. మీరు తెలంగాణకు లోకల్ నాన్ లోకల్ అనేది తెలుసుకోవడం కోసం మీ టోటల్ స్కూలింగ్ డీటెయిల్స్ అనేది వెరిఫై చేస్తారు. దాని ద్వారా బోనోఫైడ్ లేదా స్టడీ కండక్ట్ సర్టిఫికేట్ అనొచ్చు. మీరు ఫస్ట్ క్లాస్ నుంచి so intermediate or any other, so ఏదైతే మీరు కంప్లీట్ చేసుకుంటారో వాటికి సంబంధించిన సర్టిఫికేట్స్ అయితే కావాలి. ఫస్ట్ ఎక్కడ చదివారు, సెకండ్ క్లాస్ ఎక్కడ చదివారు, థర్డ్ ఎలా చదివారు, అలా టోటల్గా టెన్త్ క్లాస్ వరకు and intermediate first year, second year ఎక్కడ చదివారు, ఈ బోనోఫైడ్స్ అయితే మనకు మ్యాండేటరీ. అండ్ ఒకవేళ మీరు డిగ్రీ చేసి ఉండి పీజీ చేసి ఉంటే అవి కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. బట్ అవి not mandatory. Up to intermediate వరకు అయితే మీకు bona fide certificates mandatory. And T C అయితే మనం తీసుకెళ్లాల్సి ఉంటుంది. టీసీ అనేది not mandatory certificate verification కోసం. బట్ కాలేజ్లో జాయిన్ అయ్యేటప్పుడు టీసీ అయితే కావాల్సి ఉంటుంది. మీరు లాస్ట్ ఎడ్యుకేషన్ ఎక్కడైతే చేశారో అది, సార్ నేను డిగ్రీ తర్వాత పీజీ చేశాను అండ్ ఇప్పుడు బీఎడ్ డిఎడ్ చేస్తున్నాను, టీసీ ఏది ఇవ్వాలి అని కూడా క్వైరీ చేస్తారు. సో టీసీ అనేది ఏమి ఇస్తున్నాం అనేది కాదు, మీరు లాస్ట్ ఎడ్యుకేషన్ చేసింది ఎక్కడైతే చేశారో ఆ రిలవెంట్ టీసీ ఇస్తే సరిపోతుంది. అది డిగ్రీ టీసీ అయినా, పీజీ టీసీ అయినా, బీఎడ్ టీసీ అయినా, ఎనీ అదర్ ఎడ్యుకేషన్ మీరు ఇంటర్మీడియట్ టీసీ అయినా ఇవ్వచ్చు. అండ్ తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్, బేస్డ్ ఆన్ మీ కేటగిరీని బట్టి క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే కావాల్సి ఉంటుంది. లైక్ ఎస్సీ, ఎస్టీ, బీసీ సంబంధించిన స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలి. అండ్ ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే కావాల్సి ఉంటుంది. ఇన్కమ్ సర్టిఫికేట్కి సంబంధించి వెరీ ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే మీరు on or after first April twenty twenty five తీసుకు ట్వంటీ ఫైవ్ తర్వాత తీసుకున్న ఇన్కమ్ సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో అది కావాల్సి ఉంటుంది. జనరల్గా ఒకవేళ మీరు first January twenty twenty five తర్వాత కానీ అండ్ అదేవిధంగా thirty first March twenty twenty five before కానీ ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకొని ఉంటే కొత్త ఇన్కమ్ సర్టిఫికేట్కి అయితే అప్లై చేసి పెట్టుకోండి. అది మనకు స్కాలర్షిప్ అప్లికేషన్ పర్పస్ కూడా యూజ్ అవుతుంది. సార్ నాది పీజీ కంప్లీట్ అయిపోయింది, నాది డిగ్రీ కంప్లీట్ అయిపోయింది అండ్ స్కాలర్షిప్ వస్తుందా అంటే ఆ టాపిక్ గురించి మనం నెక్స్ట్ ఒక స్పెషల్ వీడియోలో అయితే మాట్లాడుకుందాం మనము. బట్ మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే ఇన్కమ్ సర్టిఫికేట్కి ఎలిజిబుల్ ఉన్న ప్రతి స్టూడెంట్ ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే తీసుకోండి. దానివల్ల మనం కాలేజీలో జాయిన్ అయ్యేటప్పుడు తక్కువ అమౌంట్ కట్టడానికి అయితే అవకాశం ఉంటుంది. సో ఇది ఒక బెనిఫిట్. ఒకేసారి మనం టెన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్ కట్టాలంటే ప్రాబ్లం కాబట్టి సో మీకు అలాట్మెంట్ ఆర్డర్లో twelve hundred, thirteen hundred, eighteen hundred something వస్తుంది. అది పే చేసి జాయిన్ అవ్వచ్చు జాయినింగ్ టైంలో అయితే. కాబట్టి ఇన్కమ్ సర్టిఫికేట్ మ్యాండేటరీ. సో అందుకే ఇన్కమ్ సర్టిఫికేట్కి డేట్ ఏంటి అంటే first April twenty twenty five తర్వాత కానీ ఆ రోజు కానీ తీసుకున్న ఇన్కమ్ సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో అది మీకు యూజ్ అవుతుంది. సో ఇది గుర్తుంచుకోండి, ఖచ్చితంగా కొత్త ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే తీసుకోండి. అండ్ ఆ తర్వాత క్యాండిడేట్ యొక్క ఆధార్ కార్డ్ అయితే కావాల్సి ఉంటుంది. అండ్ క్యాండిడేట్కి సంబంధించిన టూ పాస్ ఫోటోస్ కాపీస్ అయితే కావాల్సి ఉంటుంది.
సో ఇక్కడ మెన్షన్ చేసిన ఈచ్ అండ్ ఎవ్రీ డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో, లైక్ మీ యొక్క ర్యాంక్ కార్డ్ కావచ్చు, హాల్ టికెట్ కావచ్చు, అప్లికేషన్ ఫామ్ కావచ్చు, S S C memo, inter memo, bonafides first class నుంచి ఇంటర్మీడియట్ వరకు, మీ యొక్క T C and caste certificate, income certificate, Aadhaar card, two pass photos, ఈ ఆల్ డాక్యుమెంట్స్ అయితే మనం కలెక్ట్ చేసుకొని అండ్ మీకు అలాట్ చేసిన సెంటర్ ఏదైతే ఉంటుందో ఆ సెంటర్కి వెళ్ళేసి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎక్కడ చేస్తారు సార్ అంటూ సో మెనీ ఆస్పిరెంట్స్ అయితే క్వైరీ చేస్తారు. మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ వచ్చేసి మీ ఓన్ డిస్టిక్ ఏదైతే ఉంటుందో ఆ డిస్టిక్ రిలవెంట్ డైట్ కాలేజ్లో అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే చేస్తారు. లైక్ మీకు సో నల్గొండ విద్యార్థులు అయితే నల్గొండ డైట్ కాలేజ్లో చేయడము, అండ్ కరీంనగర్ సంబంధించిన విద్యార్థులు అయితే కరీంనగర్ డైట్లో చేయడము, వరంగల్ విద్యార్థులు అయితే వరంగల్ డైట్లో చేయడము, వెరిఫికేషన్ అయితే చేస్తారు. సో ఆ రోజు మీరు ఈ యొక్క ఆల్ డాక్యుమెంట్స్ అనేది దాంతోపాటు టూ సెట్స్ జిరాక్స్ అనేది తీసుకొని వెళ్ళినట్టయితే అక్కడ మీకు సో వెళ్ళగానే స్లిప్ అయితే ఇవ్వడం జరుగుతుంది మీకు లిస్టు ప్రకారం. సో ఆ లిస్ట్ ప్రకారం మిమ్మల్ని అక్కడ పిలవడం జరుగుతుంది. ఒక అప్లికేషన్ ఫామ్ అయితే ఇస్తారు. ఆ ఫామ్ ఫిల్ చేసి ఈ డాక్యుమెంట్స్ అన్ని జిరాక్స్ సెట్ దానికి అటాచ్ చేసి వెరిఫికేషన్కి అయితే మీరు వెళ్ళాల్సి ఉంటుంది. ఇఫ్ ఆ టైంలో మీకు ఏమైనా లేనట్టయితే సో రిజెక్ట్ ఏం చేయరు, మళ్ళీ కొంత టైం అయితే ఇస్తారు, రీసబ్మిట్ చేయొచ్చు. బట్ మనకు ముందే తెలుసుంటే ఈ డాక్యుమెంట్స్ అన్ని కలెక్ట్ చేసుకొని వెరిఫికేషన్కి వెళ్ళినట్టయితే సేఫ్ అవుతాం. అండ్ అదేవిధంగా ఇఫ్ మీరు స్పెషల్ కేటగిరీ అయితే పర్సన్స్ విత్ డిజబిలిటీ కానీ, ఎన్సీసీ కానీ, క్యాప్ కానీ ఇలాంటివి ఉన్నట్టయితే ఆ రిలవెంట్ డాక్యుమెంట్స్ కూడా తీసుకెళ్ళండి, మీకు వెరిఫికేషన్ అయితే చేస్తారు, దానివల్ల బెనిఫిట్ అవుతుంది. అండ్ ఈ విధంగా టోటల్ వెరిఫికేషన్ ప్రాసెస్ అయితే ఉంటుంది. వెరిఫికేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత మీ డాక్యుమెంట్స్ వెరిఫైడ్ అయినట్లయితే, టోటల్ డాక్యుమెంట్స్ మీరు సబ్మిట్ చేసినట్టయితే సో మీకు వాళ్ళొక ప్రింట్ తీసి అయితే ఇవ్వడం జరుగుతుంది, మీరు ఏ డాక్యుమెంట్స్ తీసుకెళ్లారు అక్కడికని. సో వాటిపైన వెరిఫైడ్ అని స్టాంప్ వేసి అండ్ మీకు సంబంధించి టోటల్ ఎటువంటి ఫేక్ ఇన్ఫర్మేషన్ లేదు అంటూ మీకు ఒక జిరాక్స్ ఫామ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అది మీకు ఫ్యూచర్ పర్పస్ అయితే యూజ్ అవుతుంది సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయినట్టుగా. ఒకవేళ మనకి ఇంటర్మీడియట్ మెమో లేదు, ఎస్ఎస్సి మెమో లేదు, లేదా ఇన్కమ్ లేదు, క్యాస్ట్ లేదు, ఇలాంటి థింగ్స్ ఏమన్నా మన దగ్గర ఉన్నట్లయితే సో వాళ్ళు మనల్ని పెండింగ్లో పెట్టడం జరుగుతుంది. అండ్ మళ్ళీ నెక్స్ట్ డే కానీ టూ డేస్ తర్వాత కానీ వాళ్ళకి ఇచ్చిన స్కెడ్యూల్ ప్రకారం సో ఆ స్కెడ్యూల్ లోపు రీసబ్మిట్ అయితే చేయమని చెప్తారు. కాబట్టి సో మనం ఫస్ట్ చెప్పుకున్న లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కలెక్ట్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. సో మెనీ ఆస్పిరెంట్స్ ఏమంటారంటే ప్రజెంట్ మేము పీజీ చేస్తున్నాం కదా సార్, పీజీ కాలేజ్లో ఉన్నాయి, బీఎడ్ చేస్తున్నాం కదా బీఎడ్ కాలేజ్లో ఉన్నాయి, ఇలాంటి రీజన్ చెప్తారు. కాబట్టి సో మీకు ఆ ప్రాబ్లం ఉండకూడదు అంటే ముందే డాక్యుమెంట్స్ అన్ని కలెక్ట్ చేసి పెట్టుకోండి. అండ్ కొందరిని రిజెక్ట్ చేయడానికి కూడా ఛాన్స్ అయితే ఉంటుంది. ఎస్పెషల్లీ ఎవరైతే సో ఇక్కడ వొకేషనల్ ఇంటర్మీడియట్ చేసిన ఆస్పిరెంట్స్ ఉంటారో వాళ్ళకి సంబంధించి కానీ, అండ్ ఇంటర్మీడియట్కి సంబంధించి ఐటీఐ లాంటివి చేసిన వారు ఎవరైతే ఉంటారో సో వారు డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్కి అయితే not eligible as per మన యొక్క రూల్స్ ప్రకారం. సో మీరు ఆ ఇన్ఫర్మేషన్ తెలుసుకోనట్టయితే వెరిఫికేషన్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఇది ప్రజెంట్ మనకు సంబంధించి వెరిఫికేషన్ ప్రాసెస్ అయితే ఈచ్ అండ్ ఎవ్రీ డాక్యుమెంట్ వాళ్ళు తీసుకొని వెళ్తే మీ అన్ని డాక్యుమెంట్స్ పర్ఫెక్ట్గా ఉన్నట్టయితే వెరిఫై చేయడం జరుగుతుంది. ఏవైనా ఒక డాక్యుమెంట్ మీరు సబ్మిట్ చేయకపోతే పెండింగ్లో పెట్టడం జరుగుతుంది. అండ్ మళ్ళీ రీకాల్ చేస్తారు, మీరు నెక్స్ట్ డే వచ్చేసి వెరిఫికేషన్ చేసుకోండి అని. ఇఫ్ మీరు తీసుకెళ్ళిన డాక్యుమెంట్స్ మీవి కాదు, మిస్లీడింగ్ ఇన్ఫర్మేషన్ ఉంది, ఇర్రిలవెంట్ ఇన్ఫర్మేషన్ ఉందంటే రిజెక్ట్ చేయడం జరుగుతుంది. రిజెక్షన్ అనేది అందరికి ఉండదు. సో హండ్రెడ్లో వన్ పర్సెంట్ మాత్రమే ఉంటుంది. డ్యూ టు సమ్ రీజన్స్ వల్ల వాళ్ళ డాక్యుమెంట్స్ కానీ అండ్ వాళ్ళ క్వాలిఫికేషన్స్ కానీ కరెక్ట్గా లేకపోతే రిజెక్ట్ అయితే చేయడం జరుగుతుంది.
అండ్ వన్స్ ఈ విధంగా మన యొక్క వెరిఫికేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ మనం మన యొక్క డీటెయిల్స్ ద్వారా వెబ్సైట్లోకి వెళ్ళి లాగిన్ అయ్యేసి వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడం అంటే ఏం లేదు, మీరు ఏ కాలేజ్లో అయితే డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ చదవాలి అనుకుంటున్నారో ఆ కాలేజెస్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోవాలి. ఈ కాలేజెస్ సెలెక్ట్ చేసుకోవడానికి సంబంధించి కూడా మేము కంప్లీట్ గైడ్ లైన్స్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తాము. బేస్డ్ ఆన్ ర్యాంక్ని బట్టి, కేటగిరీని బట్టి సో మనం కాలేజెస్కి అయితే ప్రియారిటీ ఇవ్వాల్సి ఉంటుంది. సో కాలేజెస్కి ప్రియారిటీ ఇవ్వడం అనేది డిస్టిక్ వైజ్గా అయితే ఉంటుంది. మీరు ఏ డిస్టిక్లో అయితే చేయాలనుకుంటున్నారో ఆ డిస్టిక్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ డిస్టిక్లో ఉన్న కాలేజెస్ అన్ని మనకు డిస్ప్లే అవుతాయి, దాన్ని మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ తెలుగులో రాస్తే తెలుగు కాలేజెస్ డిస్ప్లే అవుతాయి, ఇంగ్లీష్ మీడియంలో రాస్తే ఇంగ్లీష్ మీడియంలో డిస్ప్లే అవుతాయి, ఉర్దూ మీడియం రాసి ఉంటే ఉర్దూ మీడియంలో అయితే మనకు కాలేజెస్ డిస్ప్లే అవుతాయి. మనకు డిస్ప్లే అయిన కాలేజెస్కి ప్రియారిటీ అనేది ఇవ్వాలి. ఫస్ట్ మీరు ఏ కాలేజ్ ప్రియారిటీ ఇవ్వాలనుకుంటున్నారు, సెకండ్ ఏ కాలేజీ, థర్డ్ ఏ కాలేజ్ అనేది పొజిషన్ వైజ్గా మీరు ప్రియారిటీ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇది వెబ్ ఆప్షన్స్ ప్రాసెస్. జస్ట్ ఇక్కడ మనం ఏం చేస్తామంటే ఏ కాలేజ్లో చేయాలనేది కాలేజ్ అయితే మనం సెలెక్ట్ చేసుకుంటాము. వెబ్ ఆప్షన్స్ సంబంధించి సమ్ పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. పేమెంట్ చేసిన తర్వాత మీరు వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోవచ్చు. అండ్ వన్స్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడం కంప్లీట్ అయిన తర్వాత మీరు పెట్టుకున్న వెబ్ ఆప్షన్స్ బేస్డ్ చేసుకొని మనకు సీట్ అలాట్మెంట్ అయితే డిక్లేర్ చేయడం జరుగుతుంది. That is మీకు ఏ కాలేజ్లో సీట్ వచ్చింది, మీరు సెలెక్ట్ చేసుకున్నారు కదా కొన్ని కాలేజెస్, వాటిలో వాటిలో ఎక్కడ మీకు సీట్ వచ్చింది అనే ఇన్ఫర్మేషన్ అయితే మనకు సీట్ అలాట్మెంట్ ద్వారా అయితే తెలుస్తుంది. సీట్ అలాట్మెంట్ రిజల్ట్లో వచ్చేసి మీకు ఏ కాలేజ్లో సీట్ వచ్చింది అనే ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. సీట్ రావడం అనేది మీ యొక్క ర్యాంక్ను బట్టి, కేటగిరీని బట్టి అయితే సీట్ రావడం జరుగుతుంది. సో మీకు హెవీ ర్యాంక్ ఉన్నట్టయితే సీట్లు రావు, క్వాలిఫైడ్ అయిన క్యాండిడేట్స్ కూడా. బెటర్ ర్యాంక్ ఉన్నట్టయితేనే సీట్ రావడం జరుగుతుంది. మనకు డైట్ కాలేజెస్ కూడా చాలా తక్కువగా ఉన్నాయి, కాంపిటీషన్ కూడా హెవీగా ఉంది. సో ఎన్ని కాలేజెస్ ఉన్నాయి, ఎన్ని సీట్స్ ఉంటాయనే టాపిక్ పైన మేము ప్రీవియస్లో డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. లేదా మనం ట్వంటీ ట్వంటీ ఫైవ్ సెషన్కి సంబంధించి కూడా మళ్ళీ ఒక వీడియో అయితే చేసుకుందాం ఆ టాపిక్ సంబంధించి. ఎనీవే మనకు సీట్ అలాట్మెంట్ రోజు ఏ కాలేజ్లో సీట్ వచ్చిందనే ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. మీకు సీట్ వచ్చినట్టయితే ఏ కాలేజ్లో వచ్చిందనే ఇన్ఫర్మేషన్ ఉంటుంది. If seat రాకపోతే not allotted అయితే రావడం జరుగుతుంది. సో సీట్ వచ్చిన వారు కాలేజ్లో జాయిన్ అవ్వాలి, not allotted వాళ్ళు నెక్స్ట్ ఫేజ్ కోసం అయితే వెయిట్ చేయాల్సి ఉంటుంది. సీట్ వచ్చిన వాళ్ళు యాజ్ పర్ స్కెడ్యూల్ ప్రకారం మీకు ఏ కాలేజ్లో అయితే సీట్ రావడం జరిగిందో ఆ కాలేజ్లోకి వెళ్ళేసి మీరు రిపోర్టింగ్ అయితే చేయాల్సి ఉంటుంది, జాయినింగ్ ఎట్ కాలేజ్ అనేది. సో కాలేజ్లో జాయిన్ అయ్యేటప్పుడు మీ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకోవాలి, దానికి సమ్ అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. పే చేసిన తర్వాత మీకు సీట్ కన్ఫర్మ్ అవుతుంది. అండ్ ఆ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ అనేది తీసుకొని అండ్ మన యొక్క రిక్వైర్డ్ డాక్యుమెంట్స్, ఆల్రెడీ మనం చెప్పుకున్న డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ టోటల్ డాక్యుమెంట్స్ అనేది తీసుకొని వెళ్ళి మీకు ఏ కాలేజ్లో అయితే సీట్ రావడం జరిగిందో ఆ కాలేజ్లో అయితే మనం రిపోర్టింగ్ చేయాల్సి ఉంటుంది. ఇది సీట్ వచ్చిన విద్యార్థుల ప్రాసెస్. సీట్ రాని విద్యార్థులు ఏంటంటే మనకు రెండో ఫేజ్ కూడా కండక్ట్ చేస్తారు. అంటే సెకండ్ ఫేజ్ అనేది ఉంటుంది. సెకండ్ ఫేజ్లో మళ్ళీ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడం, మళ్ళీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది ఉంటుంది. అంటే ఫస్ట్ ఫేజ్లో అటెండ్ కాని వారికి వెరిఫికేషన్ అనేది ఉంటుంది. సో ఆల్రెడీ అయిన వారికి వెరిఫికేషన్ అనేది ఉండదు. సో ఈ విధంగా వెరిఫికేషన్ చేసుకున్న ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉంటారో సెకండ్ ఫేజ్లో డైరెక్ట్గా వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటారు. మళ్ళీ మీకు సీట్ వచ్చిందా రాలేదా అని తెలుసుకోవాలి. సీట్ వచ్చినట్టయితే మళ్ళీ కాలేజ్లో రిపోర్టింగ్ అయితే చేయాలి. ఎనీవే మనకు సో వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడం కంప్లీట్ అయిన తర్వాత సో కాలేజ్లో వెళ్ళి రిపోర్టింగ్ చేసేటప్పుడు ఈ యొక్క డాక్యుమెంట్స్ అయితే తీసుకెళ్ళాలి. సో దీనికి చిన్నపాటి చేంజెస్ ఏంటంటే మనకు seat allotment letter and payment receipt అయితే యాడ్ చేయాల్సి ఉంటుంది. ప్రీవియస్లో మనం already rank card, S S memo, inter memo, so మనకు సంబంధించిన ఆల్ డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేయడం జరిగింది వెరిఫికేషన్ కోసం. జాయిన్ అయ్యేటప్పుడు మాత్రం అలాట్మెంట్ ఆర్డర్ కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది.
సో ఈ విధంగా సీట్ వచ్చిన వాళ్ళు హ్యాపీ, కాలేజీలో వెళ్ళి జాయిన్ అవుతారు. ఒకవేళ మీకు సీట్ రానట్టయితే నెక్స్ట్ మా ప్రాసెస్ ఏంటి సార్ అంటారు. సో ఎవరైతే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ ఉంటారో మీకు Qualified Marks లేదు కాబట్టి జస్ట్ ఎంట్రన్స్ టెస్ట్ రాసుంటే మీకు నచ్చిన కాలేజ్ దగ్గరికి వెళ్ళేసి పేమెంట్ సీట్ అయితే మాట్లాడుకోవచ్చు. కానీ ఓసీబీసీ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో థర్టీ ఫైవ్ మార్క్స్ అయితే రావాల్సి ఉంటుంది అవుట్ ఆఫ్ హండ్రెడ్కి. సో థర్టీ ఫైవ్ మార్క్స్ వచ్చి మీకు సీట్ రానట్లయితే మీరు డైరెక్ట్గా సో మీకు నియర్ బై ఉన్న కాలేజెస్ ఏవైతే ఉంటాయో మీరు ఎంట్రన్స్ టెస్ట్ ఏ మీడియంలో అయితే రాయడం జరిగిందో ఆ మీడియంలో ఉన్న కాలేజెస్ దగ్గరికి వెళ్ళేసి మీరు పేమెంట్ సీట్ అయితే మాట్లాడుకోవాల్సి ఉంటుంది. పేమెంట్ సీట్ వచ్చేసి minimum fifty thousand to sixty thousand అయితే ఉంది లాస్ట్ ఇయర్. అండ్ ఇది ఈ ఇయర్ ఏ విధంగా ఉంటుందనేది అయితే మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. మీరు నియర్ బై కాలేజెస్ కానీ అండ్ మీరు ఎక్కడైతే చేయాలనుకున్నారో ఆ కాలేజ్కి వెళ్ళేసి క్వైరీ చేసినట్టయితే మీకు మేనేజ్మెంట్కి సంబంధించిన టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది ఇఫ్ మీకు సీట్ రాకపోతే. బట్ మీరు ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్ అయిపోయిన తర్వాత మేనేజ్మెంట్ సీట్ అయితే ట్రై చేయండి సీట్ రాకపోతే. ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే DEECET admission process సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్. దీంట్లో సెవెన్ టాపిక్స్ తీసుకొని వీడియో అయితే చేయడం జరిగింది. అండ్ ఇవి కాకుండా మీకు ఏమైనా అదర్ డౌట్స్ ఉన్నట్టయితే మనకు యొక్క కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మీ కామెంట్స్ని దృష్టిలో ఉంచుకొని డీటెయిల్ రిప్లై ఇవ్వడం కానీ డీటెయిల్ వీడియో చేయడం కానీ అయితే చేస్తాము. అండ్ ఫర్దర్ అప్డేట్స్ కోసం అయితే వెయిట్ చేయండి. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all. Thank you for watching this video.